రక్షించుటకు ఆయన శక్తిమంతుడు, తన ప్రాణాన్ని ధారపోసాడు. మనం ఒకసారి చేస్తే రక్షణ పొందాలని ఆయన యొక్క అభిలాష అని అర్థం ప్రియులారా. తెస్సలోనికి రాసిన పత్రికలో ఒకసారి చూద్దాం. అపోస్తలుడైన పౌలు గారు తెస్సలోనిక సంఘానికి రాస్తూ రెండవ పత్రికలో ఇలాగా తెలియజేస్తున్నాడు లేఖన భాగం. 2వ అధ్యాయం 13 వచనం, ప్రభు వలన ప్రేమింపబడిన రెండు ప్రభు వలన ప్రేరేపించబడిన సహోదరులారా, ఆత్మ మిమ్మల్ని పరిశుద్ధపరచడం వలన మీరు సత్యమును నమ్ముట వలన రక్షణ పొందుటకు దేవుడు ఆది నుండి మిమ్మల్ని ఏర్పరచుకొనెను కనుక మేము మిమ్మల్ని బట్టి ఎల్లప్పుడూ దేవుని కృతజ్ఞతాస్తుతులు చెల్లింప బద్ధులమై ఉన్నామని. కాబట్టి రక్షణ పొందుటకే దేవుడు మనలను పిలుచుకున్నాడు, నియమించాడు అని అర్థం. మరి ఒక వచనం తెస్సలోనికి రాసిన పత్రిక మొదటి పత్రిక 5వ అధ్యాయంలో కూడా 5వ అధ్యాయం 9వ వచనం ఒకసారి చదువుకుందాం. ఎందుకనగా మన ప్రభు అయిన యేసుక్రీస్తు ద్వారా రక్షణ పొందుటకే దేవుడు మనల్ని నియమించెను కానీ ఉగ్రత పాలవుటకు నియమింపలేదు. మేలుకొని ఉన్నప్పుడు నిద్రపోవచ్చునను తనతో కూడా జీవించు నిమిత్తం ఆయన మన కొరకు మృతి నొందెను. దేవునికి మహిమ కలుగునుగా. క్రీస్తునందు ప్రియులారా, ఈ లేఖనాలన్నీ ఉగ్రత పాలవుటకు, నరకానికి వెళ్ళటానికి మనం దేవుడు నిర్ణయించలేదు కానీ కదా, రక్షణ పొందుటకే దేవుడు మనల్ని తన ప్రియకుమారుని లోకానికి పంపించి తన ప్రియకుమారుని ద్వారా మానవాళిని శిలువ మరణ భూస్థాపన పునరుద్ధరణగా ఆయన మనల్ని రక్షించాడు. కాబట్టి ఆయనకు రక్షకుడు అనేటువంటి పేరు, సేవియర్ అనేటువంటి పేరు, పరిశుద్ధ యేసు అంటేనే రక్షకుడు అని అర్థం. కాబట్టి ప్రభునందు ప్రియమైన వాళ్ళారా, ఈ రాత్రి కాలంలో పరిశుద్ధాత్ముడు మీకు నాకు తెలియజేస్తున్నాడు. పౌలు గారి యొక్క ఆశ ఏంటంటే మనమందరూ రక్షణ పొందాలని, ఇజ్రాయేలులందరూ సహోదరులందరూ రక్షణ పొందాలని ఆయన యొక్క ఆపేక్ష, ఆకాంక్ష. అలానే క్రీస్తు ప్రభువారి యొక్క ఆకాంక్ష కూడా, ఆపేక్ష కూడా ఎవ్వరూ నశించడం ఇష్టం లేదు, అందరూ రక్షణ పొందాలని ఆయన మన కోసం తన ప్రాణం ఇచ్చాడు. ప్రభువారి యొక్క ఆపేక్ష కూడా మనందరూ రక్షణ పొందటమే, నరకం తప్పించుకోవటమే కాబట్టి ఆపేక్ష. కాబట్టి మన కోసం తన ప్రాణం ఇచ్చి క్రీస్తు యేసునందున వారికి ఏ శిక్ష విధి లేకుండా క్రీస్తుని నమ్ముకుంటే, ప్రభు అయిన యేసునందు విశ్వాసం ఉంచితే రక్షణ అని ఉచితంగా ఆ రక్షణ మనకు అనుగ్రహం. ఈ నామమునందే రక్షణ, మరి ఏ నామం రక్షణ లేదని పౌలు వారు అపోస్తుల కార్యం 4:12 కూడా తెలియజేస్తుంది. ప్రభువుని నమ్ముకుంటే మనకు రక్షణ ఇస్తాడు. కాబట్టి రక్షణ పొందాలని, రక్షణ అనేకులు కూడా పొందాలనే ఆపేక్ష మనందరికీ ఉండాలి. మన కుటుంబం అంతా రక్షించబడాలని ఆపేక్ష ఉండాలి. మన సంఘమంతా రక్షణ పొందాలని, మార్పు చెంది మారు మనసు తగిన ఫలాలు ఫలించాలని, ప్రభురాజ్యానికి చేరాలని, రక్షించబడాలని మనకు అపేక్ష ఉండాలి. ఆ ఆపేక్ష దేవుడు దీవిస్తాడు. ఇలాంటి కృప మనందరికి అనుగ్రహించును గాక. ఆమేన్ చెబుదాం. ఆమేన్. పరిశుద్ధుడైన తండ్రి, ప్రేమ కలిగిన నాయన, నీకు వందనాలు, స్తోత్రాలు. ఈ రాత్రి కాలంలో మీరు కొద్ది మాటలు నాతో మాతో మీరు మాట్లాడే శ్రేష్టమైన మాటలు బట్టి వందనాలు. తిమోతి, పౌలు గారు తిమోతి నాయన కుమారుడైన తిమోతితో మాట్లాడుతూ, దైవజనుడని మాట్లాడుతూ, దైవజనుడా, నీవు వీటిని విసర్జించి వీటిని సంపాదించుకోమని మీరు మాట్లాడి, ధనాపేక్షను విసర్జించమన్నాడు, లాభాపేక్షను విసర్జించమన్నాడు, ఇదిగో భిన్నమైన బోధన విసర్జించమన్నాడు. కాబట్టి ధనాపేక్షను అపేక్షించి అనేకులు నష్టపోయారు, పొడుచుకున్నారు, విశ్వాసం కోల్పోయారని మాట్లాడు. నీవైతే వీటిని విసర్జించి నీతిని, భక్తిని, విశ్వాసం, సాత్వికం, ఓర్పును, సహనము సంపాదించుకోమని మీరు సెలవిచ్చారు నాయన. ఇవి సంపాదించుకుంటే నీవు మంచి పోరాటం, విశ్వాస సంబంధమైన మంచి పోరాటం పోరాడి నిత్య జీవమును చేపట్టమన్నాడు. అలా పోరాడితే నువ్వు నిత్య జీవాన్ని పొందుకుంటావని మాట్లాడుతున్నాడు. మనం నిత్య జీవాన్ని పొందుకోవడానికే పిలువబడ్డామని మాట్లాడుతున్నాడు. అనేకుల ఎదుట క్రీస్తుకు సాక్షిగా ఉండాలని మాట్లాడుతున్నాడు. కాబట్టి ప్రభువా, నీకు వందనాలు, స్తోత్రం. ఈ రాత్రి కాలంలో నీవు నాతో మాతో మీరు మాట్లాడిన శ్రేష్టమైన మాటలు, మేము కూడా నిత్య జీవాన్ని చేపట్టాలంటే, అనేకుల ఎదుట మేము క్రీస్తుకు సాక్షిగా ఉండాలంటే, ప్రభువా, ధనాపేక్షను విడిచిపెట్టేవారుగా సహాయం చేయండి, లాభాపేక్షను విడిచిపెట్టేవారుగా సహాయం చేయండి, మాంసాపేక్షను విడిచిపెట్టేవారుగా సహాయం చేయండి, లోకాశలను విడిచిపెట్టేవారుగా సహాయం చేయండి. నా ప్రభువా, నీకు వందనాలు, స్తోత్రాలు, స్తోత్రాలు. అందరూ రక్షించబడాలనే ఆపేక్ష కలిగి లోకంలో మీ వలె జీవించడానికి సహాయం చేయమని మీరు నాయన, మేమందరం రక్షించబడాలని మా కోసం నీ సిలువలో, అయా సిలువలో నాయన ప్రాణం అర్పించి మా కోసం చనిపోయి సమాధి చేయబడి తిరిగి లేచి మన సర్వమానవాళిని రక్షించిన లోకరక్షకుడా నీ స్తోత్రాలు. పాపాల నుంచి విడిపించారు, పాతాళం నుంచి విడిపించారు, మరణం నుంచి విడిపించారు, నరకం నుంచి విడిపించారు, ఆరని అగ్నిగుండం నుంచి విడిపించి నిత్య జీవానికి వారసులుగా చేశారు. అందుని బట్టి స్తోత్రం. మేము కూడా నిత్య జీవాన్ని చేపట్టాలంటే వీటన్నిటిని విసర్జించి ప్రభువా నీకు సాక్షిగా జీవించాలంటే వాటన్నిటిని విసర్జించుటకు శక్తి దయచేయండి ప్రభువా. నీతిని, భక్తిని, విశ్వాసమును, సాత్వికమును, ఓర్పును సంపాదించుకున్నట్టుకు సహాయం చేయమని ప్రభువా, మంచి విశ్వాస సంబంధమైన మంచి పోరాటం పోరాడు శక్తి దయచేయమని ఈ సమయాన్ని బట్టి స్తుతులు అర్పిస్తూ, మహిమా ఘనత ప్రభావాలు మీకు అర్పిస్తూ, యేసయ్య ఘననామమున స్తుతించి ప్రార్థించి అడిగి వేడుకుంటున్నాము తండ్రి. ఆమేన్, ఆమేన్. పరలోక.